మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏం చెప్తున్నారంటే రిజిస్ట్రేషన్ శాఖలో ఖాళీలు అనేవి సచివాలయ ఉద్యోగులతో భర్తీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. మీరు కూడా చూసుకున్నట్లు అంటే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ద్వారా ప్రజలకు సత్వర పారదర్శక సేవలు అందించాలని ఆ శాఖ మంత్రి గారు అయితే అన్నారు. ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే ఆ శాఖలో చాలా ఉద్యోగుల కొరత అయితే ఉంది. దానికి ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా ఉద్యోగుల సమస్యను పరిష్కరిస్తామని, ఖాళీ పోస్టులను సచివాలయ ఉద్యోగులతో భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర సబ్ రిజిస్టర్ అసోసియేషన్ ఉద్యోగుల సంఘాల ఆధ్వర్యంలోని సమావేశం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా సచివాలయాలో రిజిస్ట్రేషన్లు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మనుగడకు కూటమి ప్రభుత్వం ఎంతో చేయూతనిచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఉద్యోగుల సహకార నాయకులు సంఘాల ఉద్యోగ సంఘాల నాయకులు ఈ సందర్భంగా ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతలు తెలిపారు. ఎందుకంటే సచివాలయ ఉద్యోగులను అందరినీ కూడా ఇందులోకి అయితే తీసుకొచ్చి వారికి ఉద్యోగులకు సంబంధించి పని భారం, ఒత్తిడి అయితే తగ్గిస్తామని చెప్పేసి నేనైతే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలు అయితే వారిని అయితే నింపడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.